నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గణేష్ మండపాల నిర్వాహకులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డిఎస్పి అడ్లూరి రాములు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పి రాములు మాట్లాడుతూ, గణేష్ నవరాత్రి ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో ఆనందంగా జరుపుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు గాని ప్రమాదాలు గాని జరగకుండా నిర్వాహకులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. మండపాల వద్ద యువత అసభ్యకరమైన పాటలు, డాన్సులు చేయకుండా వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలని ఆయన సూచించారు.
మీ అందరికీ తెలిసిన విషయమే, ఇప్పుడు ఎంపీడీఓ గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. జీరో క్యాజువాలిటీ మెయిన్ ఈ అవగాహన సదస్సులు కావచ్చు, మా వైపు నుంచి జరిగే ప్రతి ప్రయత్నంలో కూడా ఎవరైతే ఈ ఉత్సవాలు నిర్వహించే వాళ్ళు కావచ్చు, కామన్ మ్యాన్ కావచ్చు, ఎవరికైనా కానీ జీరో క్యాజువాలిటీ, ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకుండా, ఎవరికి ఎలాంటి హాని జరగకుండా ఈ యొక్క ఉత్సవాలని నిర్వహించాలనేది మా యొక్క తాపత్రయం. మీకు తెలుసు, భారతదేశం మొత్తం కూడా జరుపుకునే పండుగలలో గణేష్ కూడా ఒకటి. గణేష్ అనేది మన కల్చర్లో ఒక భాగం. వినాయకుని వినాయకుడి యొక్క పుట్టినరోజు సందర్భంగా మన యొక్క గణేష్ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటాం. గణేష్ అంటేనే విజ్ఞానం, విజ్ఞానానికి ఒక దిక్సూచి అనుకుంటాం. కాబట్టి అందరూ కూడా కొద్దిగా జ్ఞానంతో ఉండాలి. ఎందుకు ఈ అవగాహన సదస్సు పెడుతున్నాం, ఎందుకు పోలీసు వైపు నుంచి ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేది ప్రతి ఒక్కరు కూడా కొంచెం మనసుకు ఎక్కించుకోవాలి. ఇంకా మన కోరుట్ల పట్టణానికి సంబంధించి మనందరికీ తెలిసిందే, రాష్ట్రంలోనే కాకుండా జిల్లాలో జిల్లాలో రాష్ట్రంలో కూడా కోరుట్ల పట్టణం యొక్క గణేష్ ఉత్సవాలకు ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. జనరల్గా ప్రతి టౌన్లో కూడా ఎక్కడి నుంచి విగ్రహాలు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. బట్ ఇక్కడ ఒక మంచి కల్చర్ ఉన్నది. ప్రతి విగ్రహం కూడా జూనియర్ కాలేజ్ దగ్గరకు వచ్చి అక్కడ అందంగా అలంకరించి కొద్దిగా డిసిప్లిన్గా ఉండి మంచిగా ఉన్న నిర్వాహకులకి ఇందాక సార్ చెప్పినట్టు మట్టి విగ్రహాలు కావచ్చు, ఇట్లా పర్యావరణానికి హాని లేకుండా ఉన్న విగ్రహాలకి బహుమతులు కూడా ఇస్తూ ఉంటారు. యాక్చువల్గా గణేష్ ఉత్సవ నిర్వహణ కమిటీలో ఒక పెద్ద ఆయన ఉంటుండే, పాపం అతను చనిపోవడం కూడా బాధాకరం. ఒక మంచి కమిటీ ఉన్నది ఇక్కడ. మీ వచ్చిన ఆర్గనైజర్లు అందరూ కూడా ఆ కమిటీ సూచించే సూచనలు కావచ్చు, మా డిపార్ట్మెంట్ వైపు నుంచి సూచించే సూచనలు కావచ్చు, తూచా తప్పకుండా పాటిస్తే మనందరం కూడా ఈ యొక్క గణేష్ ఉత్సవాలని ఎలాంటి చిన్న ఇష్యూ లేకుండా జరుపుకోవచ్చు. ఇంకా మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రతిసారి మేము సూచనలు చెప్తూనే ఉంటాం. విగ్రహం పెట్టే దగ్గర నుంచి నిమజ్జనం చేసేంత వరకు కూడా అందరం చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉన్నది. విగ్రహం పెట్టే దగ్గర ట్రాఫిక్ ఇష్యూ లేకుండా చూసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా.
విగ్ర ఫోర్ వీలర్ వెళ్ళేటట్టు తప్పకుండా వదిలిపెట్టాల్సిందే. అది అందరూ గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఒకసారి మనం పెట్టిన తర్వాత మళ్ళీ ఇబ్బంది పడదా, ఏదైనా వెహికల్స్ వచ్చి తగిలి డ్యామేజ్ అయితే లేనిపోని సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క విగ్రహం కూడా జాగ్రత్తమైన ప్లేస్లో పెట్టాలి, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పెట్టాలి, ఎలక్ట్రిసిటీ వైర్లు లేని ప్లేస్ చూసి పెట్టాలి. ఇవన్నీ అన్ని జాగ్రత్తలకు సంబంధించిన పాంప్లెట్స్ కూడా మీకు పంచుతున్నాము. మీరందరూ ఈ యొక్క ఉత్సవాలని ప్రశాంతంగా మంచి వాతావరణం జరుపుకోవడానికి ప్రతి ఒక్కరు సహకరిస్తారని కోరుకుంటున్నాం. ఆ నిమజ్జనం రోజు మాకు పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి మాకు వచ్చే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏంటంటే, నిమజ్జనం రోజు ఉంటారు కొన్ని కలుపు మొక్కలు ఉంటాయి, తులసి వనంలో కలుపు మొక్కలు లెక్క కొంతమంది ఉంటారు. విగ్రహాలు తీసే ముందు నిమజ్జనం చేసే రోజు పొజిషన్ టైంలో కొంచెం ఇష్టారాతంగా బిహేవ్ చేసే వాళ్ళు ఉంటారు. ఒక సందర్భాలలో విగ్రహం ఎర్లీ మార్నింగ్ నైట్ మన దగ్గర ఈవినింగ్ ఫోర్ ఫైవ్కి స్టార్ట్ అవుతుంది. అందరూ మేము చెప్పినట్టు వింటే మార్నింగ్ ఫోర్ ఫైవ్ కల్లా మనం కంప్లీట్ చేసుకోగలుగుతాం. కాకపోతే కొంతమంది లేటుగా రావడం, లేటుగా తీయడం, ఒక విగ్రహాలు పెట్టిపోవడం, ఇలాంటివన్నీ కొన్ని జరిగిన సంఘటనలు ఉన్నాయి. మేము గత సంవత్సరం కూడా ఇక్కడ పనిచేసి ఉన్నాం, మాకు ఆ ఎక్స్పీరియన్స్ ఉన్నది. మనకి జూనియర్ కాలేజ్ నుంచి స్టార్ట్ అయితే పోలీస్ స్టేషన్ ముందు నుంచి నంది నంది చౌరస్తా, కార్గిల్, గాంధీ రోడ్డు, వెంకటేశ్వర స్వామి టెంపుల్, అంబేద్కర్ రోడ్డు, తర్వాత మన జగజీవన్ రావు స్టాచ్యూ, తర్వాత మన పెద్దవాకు, ఇవన్నీ కూడా మీకు తెలుసు చాలా ఇరుకు ప్లేసులు ఇరుకు ప్లేసులు ఉంటాయి. కాబట్టి కొంచెం విగ్రహం కూడా చిన్న సైజులో పెట్టుకుంటే ట్రాన్స్పోర్ట్ అప్పుడు కానీ ప్రొసెషన్ అప్పుడు కానీ చాలా ఈజీ ఉంటుంది. నెక్స్ట్ ఇక ఈ సంవత్సరం కాదు, నెక్స్ట్ నుంచి అయినా సరే విగ్రహాలు చిన్న విగ్రహాలు తీసుకొచ్చుకుంటే కోరుట్ల పట్టణంలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఈజీగా మనం జరుపుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చిన ఆల్ గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా ఉన్నారు. మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ డిఈ గారికి కూడా మా ఒక విన్నపం సార్, ఈ మన లాస్ట్ ఈ రాబోయే రెండు మూడు రోజులు కూడా మన కథలాపూర్, అటు వేములవాడ, అటు పోయే విగ్రహాలు కూడా మా పోలీస్ స్టేషన్ ముందు నుంచి వెళ్తాయి సార్. మన నంది దగ్గర ఉండటం వల్ల విగ్రహాలన్నీ మన కార్గిల్ చౌరస్తా నుంచి గాంధీ చౌరస్తాకు వస్తాయి సార్. మనం మామూలుగా పొజిషన్ అప్పుడు అంటే మనం అలర్ట్ ఉంటాం, కానీ ఈ విగ్రహాలు ట్రాన్స్పోర్ట్ అప్పుడు కూడా బయటకు తెగే ప్రమాదం ఉన్నది సార్. ఇప్పటి నుంచే మనం వాటి మీద కూడా కొంచెం కన్సల్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది సార్. ఇంకా మా వైపు నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి మేము సరిపడా బందోబస్తులు ఏర్పాటు చేస్తాం తప్పకుండా. ఆ విషయంలో మా బాధ్యత తీసుకుంటాం. తర్వాత ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా ఇక్కడే ఉన్నారు, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా చెప్పొచ్చు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించి కానీ, ఇంకా ఇరిగేషన్ అంటే మనకు పెద్ద వాగు ఉన్నది, అక్కడ మనకి పెద్ద ఫ్లో ఉండే పరిస్థితి ఇప్పుడు ఏం కనిపించట్లేదు. మనకున్న మెయిన్ ప్రమాదం ఏంటంటే విద్యుత్ విద్యుత్ దానితో ఉన్నది. మన ఆల్రెడీ ఒక ఇన్సిడెంట్ జరిగి ఉన్నది మన దగ్గర. కాబట్టి ఈ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో కొంచెం కాన్షియస్గా ఉండాలి, తప్పకుండా ఆ విషయంలో కొంచెం కాన్షియస్గా ఉండాలి. ఇన్సిడెంట్ జరిగితే తెలియజేస్తూ ముగిస్తుంది. Thank you sir.
కాలంలో తెలియకుండానే చాలా మంది కొన్ని ఆబ్జెక్షనబుల్ సాంగ్స్ వేయడం కానీ, లేకుంటే ఆబ్జెక్షనబుల్ ఫ్లెక్సీ వేయడం కానీ, లేకుంటే ఆబ్జెక్షనబుల్ స్పీచెస్ ఇవ్వడం కానీ, లేకుంటే నేను ముందు పోవాలంటే నేను ముందు పోవాలని గొడవ పడడం కానీ, లేకుంటే అక్కడ మనం ఇమర్షన్ వేసే దగ్గర మన అంటే కొంతమంది ఉత్సాహంగా ఉండి ఓవర్ ఎంథూసియాజంతో ఉండి అక్కడ గొడవపడి, అక్కడ ఉన్న ఆఫీసర్లతో గొడవపడి, మున్సిపల్ సిబ్బందితో కావచ్చు, రెవెన్యూ సిబ్బంది కావచ్చు, మా పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, చెప్పిన వాళ్ళతోని ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ, అదేవిధంగా మీ ఎవరైతే పండాల్స్ నిర్వహించి అక్కడికి తీసుకుపోయే వినాయకుడిని తీసుకుపోయే ఆర్గనైజర్స్ కూడా ఉంటారు, వాళ్ళతో కూడా గొడవ పడే అవకాశాలు ఉంటాయి. నేను ముందు పోవాలంటూ పక్క జరుగు, నేను రావాలని, నేను ఫస్ట్ అనే దాంట్లో కూడా గొడవ పడుతుంటారు. అదేవిధంగా కొన్ని చోట్ల బ్యాండ్స్ ఉంటాయి. ఈ బ్యాండ్స్ వాళ్ళ మీద కూడా వీళ్ళు చాలా మంది వాళ్ళ మీద గొడవ చేసి మీరు ఇట్లా కొట్టాలా, అట్లా కొట్టాలా, ఇట్లా కొట్టాలా అని వాళ్ళ మీద గొడవ చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. సో ఆ రకంగా కూడా ఒక మంచి ఒక వైభవంగా జరిగే ఒక ఫెస్టివల్ ని మనందరికి సంబంధించిన మనందరం కూడా చాలా వైభవంగా జరగాలని కోరుకునే వాళ్ళు. అటువంటి సంఘటనలో ఒక్కరోజు కొరకు మీరు అనవసరంగా ఆ రకమైన సంఘటనల్లో మీరు పార్టిసిపేట్ అయితే, కేసులు అయితే, అందరు జనరల్ గా చాలా మంది యువకులే ఉంటారు, చదువుకున్న వాళ్ళు, లేకుంటే ఎక్కడైనా చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు. సో మీరు అనుకోకుండా అటువంటి కేసులు అనేది ఒక్కసారి కేసు అయితే చాలా ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. మీకు ఉద్యోగాల విషయంలో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి, మీకు పాస్పోర్ట్ రావాలన్నా కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి, మీరు ప్రైవేట్ ఉద్యోగంలో పోయి ఎక్కడైనా చేయాలన్నా కూడా వీటికి సంబంధించి మా పోలీస్ స్టేషన్ నుంచి ఆంటిసిడెంట్స్ అడుగుతారు. సో వాటికి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రత్యేకంగా యూత్ అందరూ వచ్చారు కనుక, ఆర్గనైజర్స్ వచ్చారు కనుక మీకు ప్రత్యేకంగా ఆ విషయం చెప్తున్నాను. మీరు ఆవేశంగా ఆ రోజు గొడవపడి ఆఫీసర్లు చెప్తే వినకుండా ఆర్గ్యుమెంట్ చేసినా, లేకుంటే మీ ఆర్గనైజర్స్ ఆర్గనైజర్స్ మధ్యన గొడవలు జరిగినా, లేకుంటే ఇంకా వేరే రకంగా ఏదైనా ఆబ్జెక్షనబుల్ స్పీచెస్ కానీ, లేకుంటే ఏమైనా వేరే రకంగా వేరే మతాలకు సంబంధించింది ఏమైనా చేసినా కూడా చాలా ఘోరంగా కేసులు బుక్ అయితే దానికి సంబంధించిన చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకని మనకు జరిగే ఈ ఫెస్టివల్ని మనం చాలా ప్రశాంతంగా చాలా మంచిగా జరుపుకోవాలా, అంతేకాని అనవసరంగా కేసులలో ఇరికి కేసులు అయ్యేటట్టు మీరు ప్రవర్తించే ఆ రకంగా చేయకూడదు. అదే రకంగా పండాల్స్ దగ్గర కూడా compulsory organisation twenty four hours ఉండాలి. జస్ట్ అక్కడ ఉత్తనే పెట్టేసి తీసుకుపోయేంత వరకు, తర్వాత ఇమర్షన్ రోజు మళ్ళీ తీసుకురావడం ఆ రకంగా కాకుండా దాన్ని నిర్వహించడం, దాని దగ్గర ఉండడము, ప్రత్యేకంగా దాంట్లో మనము కాపలాలాగా ఇంచుమించుగా ఉండాలి. ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టు సీసీ కెమెరాలు కూడా పెట్టుకోవాలి. సీసీ కెమెరాలు ఇప్పుడు మనము మెయిన్ రోడ్ లో ప్రొసెషన్ లో మనము పెట్టిస్తున్నాం చాలా వరకు. మున్సిపల్ కమిషనర్ గారు కానీ లేకుంటే మిగతా మా పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో కూడా పెట్టిస్తున్నాం. కానీ అక్కడ ఇన్స్టాల్ చేసిన దగ్గర పండాల్స్ దగ్గర కూడా మీరు పెట్టుకోవాలి.
పెట్టుకోవాలా. తర్వాత అక్కడ మీరు ఎప్పటికీ ఉండాలి. అక్కడ కూడా నైట్ లో చాలా మంది కొన్ని సంఘటనల ఆ నైట్ లో ఎవరు రారనే ఉద్దేశంతో అక్కడ వేరే రకంగా ఇల్లీగల్ యాక్టివిటీస్, ప్రత్యేకంగా ఏమైనా డ్రింక్ చేయడం కానీ, లేకుంటే అక్కడ ఏమైనా కార్డ్స్ ఆడడం కానీ, ఇటువంటి చేసిన సంఘటనలు ఉన్నాయి కనుక చెప్తున్నా. అటువంటి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. భక్తి శ్రద్ధలతోనే ఉండాలా, మంచి భక్తి గీతాలే దాంట్లో వేసుకోవాలా. తర్వాత వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా టెన్ ఓ క్లాక్ క్లోజ్ చేసుకోవాలా. మీకు అందరికీ తెలిసిన విషయమే, డీజే డీజేస్ అయితే టోటల్ గా ప్రొహిబిటెడ్. ఎట్టి పరిస్థితుల్లో డీజేలు ఉపయోగించవద్దు ప్రొసెషన్ రోజు కానీ ఎప్పుడైనా కానీ. దాంట్లో ప్రత్యేకంగా ఇంకో ఏం లేదు, ఆల్రెడీ మనకు ఎస్పీ గారు ఇచ్చారు, మేము కూడా ప్రత్యేకంగా చెప్తున్నాం. ఇక్కడ కోరుట్ల కానీ లేకుంటే అక్కడ మెట్పల్లి కానీ అన్ని టౌన్స్లలో కూడా టోటల్ గా డీజేలు నిషేధం. డీజేలు ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించడానికి వీల్లేదు. ఇవన్నీ మీరు పాటించి మన ఈ కోరుట్లకి ఇంతకుముందు ఏదైతే మంచి పేరు ఉందో ఆ మంచి పేరుని ఇదే రకంగా మనం కొనసాగిస్తామని. ఎందుకంటే దీని మీద ప్రత్యేకంగా మా మాకు యాజ్ ఎ పర్సనల్ గా నాకు కూడా ఒక రకమైన అభిమానం ఉంటుంది కోరుట్ల అంటే. ఎందుకంటే నేను ఇక్కడ ఇంతకుముందు ఎస్ఐగా చేశాను కనుక. సో మంచిగా ఉండాలా, అందరూ కూడా ఆ ప్రేమ అభిమానాలతో మెదలాలని మీరందరూ ఆ రకంగానే మెదులుతారని నాకు తెలుసు. అయినప్పటికీ మాకు చెప్పడం మా ధర్మం కనుక కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మేము ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా దీన్ని చాలా సక్సెస్ఫుల్ గా, చాలా మంచిగా, చాలా వైభవంగా మన పేరు అంటే కోరుట్లకు ఉన్న పేరును అదే విధంగా కొనసాగిస్తారని ఆశిస్తూ మీరు సక్సెస్ఫుల్ గా చేస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి దయచేసి నిమజ్జనం చేసే ముందే ఈ అలంకరణ వస్తువులు కానీ అవన్నీ తీసేసి పక్కెట్టండి. ఇంటి ఒకవే ఈ మండప నిర్వాహకులకు ఇంకొకటి అందరు జన మన ప్రజలే ఉంటారు కాబట్టి ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే ఇళ్లలో కూడా పిఓపి వాడకండి. పిఓపి విగ్రహాల బదులు మట్టి విగ్రహాలు వాడండి. జనరల్గా పసుపుతో తయారు చేసిన దాన్ని కూడా మనం సిద్ధి వినాయకుడిగా వాడుకోవచ్చు. సిద్ధి వినాయకుడు అంటే ఏంటంటే విజయ విజయం కలిగజేస్తుంది. మనం పసుపు ఏమన్నా ఏ పూజ చేసినా గౌరమ్మ లెక్క తయారు చేసుకుంటాం. ఏ పూజ చేసుకున్నా ఎందుకు పసుపుతో తయారు చేసుకుంటాం అంటే పసుపు అనేది సిద్ధి సాఫల్యతను నిర్దేశిస్తుంది. మనం ఇప్పుడు తొమ్మిది రోజులు ఇంట్లో పూజ చేసుకుంటే మనం కూడా అనుకున్న నెరవేరుతాయన్న ఉద్దేశంతో జనాలకు అవన్నీ చేయండి. ఖచ్చితంగా పసుపుతోటి తయారు చేసుకుంటే జనరల్గా మట్టితో చేయాలనుకుంటారు, పసుపుతోటి కూడా చేసేసుకుంటే మనం నిమజ్జనం కూడా ఈజీగా చేసుకోవచ్చు. దల్లగల్ల కలిసినా కూడా ఆరోగ్యపరంగా కూడా మంచిది. అంటే మనం మనం తొమ్మిది రోజులు నవరాత్రులు చేసుకుంటున్న పూజ మనం ఏదైతే కార్యక్రమం అనుకుంటున్నామో ఇంట్లో ఏది పోతుంది. సో దీనికి ప్రతీక కాబట్టి సిద్ధి వినాయకుడిని కూడా చేసుకునే ప్రయత్నం చేయండి. జనరల్గా నేను రైట్ అనుకుంటే కుడి దిక్కుంటే ఆ సిద్ధి వినాయకుడు అని అనుకుంటాం. సో సిద్ధించే వినాయకుడు పసుపుతోటి చేసుకుంటే ఖచ్చితంగా కార్యం నెరవేరుతుందని అనుకుంటారు కాబట్టి ప్రతి ఇంట్లో పసుపుతోటి చేసుకునే ప్రయత్నం అన్న చేసుకోండి, కొనుక్కో రాకుండా. ఐదరు మట్టి వినాయకుడు లేదు అని అంటే పసుపుతో తయారు చేసిన వినాయకుడిని ఇంట్లో వాడితే కాలుష్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండయని చెప్పేసి నా సూచన. సో కాబట్టి నా అభిప్రాయం కూడా, సో మీరందరూ ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని మన పట్టణాన్ని స్వచ్ఛ కోరుట్లా తీసుకునే దాంట్లో ఈ ఇవి ఇంత ఘనంగా చేసుకున్న నవరాత్రుల పట్ల కూడా మనం చాలా పరిశుభ్రత మరియు స్వచ్ఛ కోర్టులను మార్చడంలో మనం ఏమాత్రం వెనుకపోము అని చెప్పేసి మనందరి బాధ్యత. సో మనందరం ఆ విధంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి ఆశిస్తూ మీరు.